విదురుడు ఒక అద్భుతమైనటువంటి విషయాన్ని ప్రతిపాదన చేస్తున్నాడు. ఎప్పుడైనా సరే ఒక పని చెయ్యవలసి వస్తే ఎలా చెయ్యాలి అన్నదానికి రెండు ఉపమానాలు ఇచ్చాడు. చెయ్యకూడదు అంటే ఎట్లా చెయ్యకూడదు అన్నదానికి ఒక ఉపమానం ఇచ్చాడు. ఇస్తూ అంటాడు, మాలకరి పుష్పములు కోయుమాట్కి. పుష్పములు మాలలు కట్టేటటువంటి వారు ఉంటారు. ఆ దండ కట్టడానికి పువ్వులు కోసేటప్పుడు ఎంతో జాగ్రత్తగా కొయ్యాలి. అది కూడా చాలా మనసు పెట్టి చెయ్యవలసినటువంటి పని. ఏదో ఎడంచేత్తో సన్నజాజి మొగ్గలు కొయ్యడానికి బుట్ట పట్టుకుని కుడి చేత్తో మొగ్గలు కోద్దాం అనుకున్నారనుకోండి, ఆ గెలలా ఉంటుందే, దానికి మీరు కోద్దాం అనుకున్న మొగ్గ పట్టుకు లాగడంలో ఆ మొగ్గ ఆ కాడ మీ చేతికి రాకుండా పైనున్నటువంటి తెల్లని రేకులు ఊడిపోవచ్చు, లేదా ఆ గెలే ఊడిపోవచ్చు. మీరు గెల మొదలు పట్టుకుని జాగ్రత్తగా దాన్ని ఒక్కదాన్నే కాడతో ఊడేటట్టుగా తీసి ఆ సజ్జలో వేసుకోవాలంటే సజ్జ పొందికగా కొంచెం చేతికి దగ్గరగా పెట్టుకోవాలి. ఎక్కడో నేల మీద పెట్టి నిలబడి కోసి కిందకు పడేస్తే అది బుట్టలోంచి తొలికి కింద పడిపోవచ్చు. ఇవాళ మీరు ఒక మొగ్గ కోసారు, అది సాయంకాలానికి విచ్చుకుంటుంది. రేపు రేపటికి పువ్వు పూసే మొగ్గు ఉంటుంది. ఇవాళ ఒక్కరోజు కోస్తున్నామని గెలలన్నీ కోసేస్తే ఆ పసరిక మొగ్గలతో కూడుకున్నటువంటి గెలలన్నీ ఊడిపోయి పడిపోయి మీరు ఒక్క మొగ్గ తీసేసుకుని అందులో పువ్వు తీసుకుని అందులో పడేసి మిగిలిన మొగ్గలన్నీ పారేశారనుకోండి, రేపటికి పువ్వులు ఎక్కడుంటాయి? పువ్వులు కట్టాలనుకున్న వ్యక్తి, మాల కట్టాలనుకున్న వ్యక్తి ఇవాళ తాను కోయవలసిన పువ్వులను మాత్రమే ఎంత పొందికగా కోస్తాడో మిగిలిన మొగ్గలు కానీ, పందిరికున్న గెలలు కానీ, తీగకున్నటువంటి ఆ గుచ్చములు కానీ దెబ్బ తినకుండా ఎలా చూసుకుంటాడో అట్లా తేటి పువ్వు తేనియగు నీయడు పోల్కి తుమ్మెద పువ్వులో ఉన్నటువంటి మకరందాన్ని తాగుతుంది. తాగేటప్పుడు ఎగిరి వచ్చి ఆరు కాళ్ళు ఆ పువ్వు రేకుల మీద పెడుతుంది. తొండాన్ని గుచ్చుతుంది, గుచ్చి తేనె లాక్కుంటుంది. లాక్కుని మళ్ళీ పువ్వు రేకుల మించి లేచి ఎగిరిపోతుంది. అలా ఎగిరిపోయిన పువ్వు కించిత్ దెబ్బతిండం కానీ అంత కోమలమైనటువంటి రేకులు చిరగడం కానీ ఉండదు. ఆ పువ్వులో ఉన్నటువంటి మకరందాన్ని సీతాకోక చిలుక ఆ ఎంత అందంగా తాగుతోందో చేసేటటువంటి పని అంత అందంగా చెయ్యాలి. ఏ పని చేసినా అంత శ్రద్ధగా చెయ్యాలి. అది ఎంత చిన్న పనైనా కావచ్చు, ఎంత పని పెద్ద పనైనా కావచ్చు. అసలు ఆ పని చేస్తుంటే చూడడం అంత అందంగా ఉండాలి, అంత శ్రద్ధతో చెయ్యాలి తప్ప శ్రద్ధ లేకుండా చేసేటటువంటి పని ఎలా ఉంటుంది అంటే బొగ్గులకు బోలె మొదలంట పొడువచనదు. చెట్టు మొదలంట గుణపంతో పొడిచి తీసేసి ముక్కలు కొట్టి ఎండపెట్టి బొగ్గుల కోసం తీసేటప్పుడు చూడండి, అది ఇక చెట్టుని పెళ్ళగించేసేటప్పుడు దానికి ఇంకా కోమలత్వం ఏముంటుంది ఏముంటుంది గుణపం పెట్టి తవ్వేసేసి ఉత్తరించేసేసి తాళ్ళు పెట్టి చెట్టుని లాగి కింద పారేసి మొక్కల కింద నరికేసి అది వర్ణించడానికి ఏమిటో కొంచెం జుగుప్సతోటి చాలా కఠినంగా ఉందే అనిపిస్తుంది. అది ఎంత భయంకరంగా ఉంటుందో, అందులో ఎంత క్రౌర్యం ఉంటుందో, ఏదో బొగ్గులు తయారు చేసుకోవడానికి చెట్టు కొట్టేసే ప్రక్రియ ఎలా ఉంటుందో అలా చేయకూడదు సుమా. పని చేసేటప్పుడు పని చేసేటప్పుడు అంత లాలిత్యంతో, అంత కోమలత్వంతో, అంత సున్నితంగా, అంత శ్రద్ధగా, అంత నైపుణ్యంతో మనసు పెట్టి చక్కగా అందంగా చెయ్యవలసి ఉంటుంది. అలా చేయకపోతే, అసలు మనసునందు ఆ లాలిత్యము లేకపోతే, ఆ కోమలత్వం లేకపోతే ఏ పని చేసినా అది భయంకరంగా ఉంటుంది. దీపం వెలిగించినా అలాగే ఉంటుంది, ధూపం వేసినా అలాగే ఉంటుంది, పుష్పార్చన చేసినా అలాగే ఉంటుంది, భార్యని పిలిచినా అలాగే ఉంటుంది, పలహారం చేసినా అలాగే ఉంటుంది, మాట్లాడినా అలాగే ఉంటుంది. కోమలత్వం ఒక్కటి లోపలుంటే ఏది చేసినా అంత అందంగా ఉంటుంది. కాబట్టి అది నేర్చుకోవలసిన విషయం సుమా. మనిషి ప్రయత్నపూర్వకంగా సాధన చేసి మనసు యందు ఆ ఆర్ద్రతని సాధించుకోవాలి.